Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు బిజినెస్ వార్తలు. ఈరోజు 14th May 2025. Disclaimer: it is educational purpose only and not SEBI advisor and it is not buying and selling recommend, గుర్తించండి. అండ్ ఒక advice: keep always 50% cash in reserve. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి ఒక్కసారి పెడితే అటు పెట్టడం కరెక్ట్ కాదు. స్టాక్ మార్కెట్లో మనం కొన్న ఉన్న పెట్టుబడిలో 50% పెట్టేసి మిగతా 50% రిజర్వ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కొన్న షేర్ ఒక వివిధ కారణంలో తగ్గినప్పుడు ఆ షేర్ని యావరేజ్ చేసుకోవడం కానీ, అంతకన్నా మన షేర్ కూడా మంచి షేర్ రావడానికి అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ ఎప్పుడు కూడా మంచి అవకాశాన్ని, ఆపర్చునిటీ కల్పిస్తుంది కాబట్టి ఎప్పుడు రిజర్వ్ ఉంచుకోవడం మంచిది. సో ఇక్కడ types of investors in stock market. Stock మార్కెట్లో చాలామంది ఇన్వెస్టర్స్ ఉన్నారు. సో మనను రిటైల్స్ అంటారు. వీటి కాక ఇంకా చాలామంది ఫారినర్స్, డొమెస్టిక్, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, వీటిని చూడండి. సో వీళ్ళందరూ ఒక పద్ధతి ప్రకారం ఒక టెక్నికల్గా, ఫండమెంటల్గా ఆలోచించి పెడతారు కాబట్టి, లాంగ్ రన్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ లాభాలు సంపాదించే అవకాశం ఉంటుంది. సో మనం కూడా ఆ మెథడ్లోనే ఉండటానికి ప్రయత్నించి లాభాలు సంపాదించడానికి అవకాశాన్ని మనము దారులు వెతుక్కోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి. సో ఇక్కడ బిజినెస్ ఇండెక్స్ ప్రతిరోజు కూడా మనం USA, European and Asia market, మూడు మార్కెట్ మనం గమనించాలి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి వీటి యొక్క ప్రభావం మన మార్కెట్కు ఈరోజు 9:15కు ఓపెన్ అయ్యే మార్కెట్ మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని తప్పకుండా రోజు గమనించాలి. సో యూఎస్ మార్కెట్ నిన్న నైట్లో క్లోజ్ అయింది. డౌజోన్స్ 27 పాయింట్ డౌన్లో ఉంటే నాస్డాక్స్ 305, 301 పాయింట్స్ అప్లో ఉంది అండ్ S&P 552 ఉంది. సో మీకు ఇక్కడ మిక్స్డ్గా కనిపిస్తుంది. అటు EUROPIAN market కూడా England 2% down, France 23% up and German 72% అప్లో ఉంది కాబట్టి సో ఈరోజు మన మార్కెట్ కొద్దిగా గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. దానికి నిదర్శనంగా ఆసియా మార్కెట్ కూడా కొద్దిగా లాభాల మాత్రం వస్తుంది. ఒక చైనా మాత్రం 200% down, Singapore 82% అప్లో ఉంది, తైవాన్ కూడా 250 పాయింట్స్ అప్లో అండ్ జపాన్ కూడా 350 అప్లో ఉంది. కాబట్టి ఈరోజు మన మార్కెట్ అప్పుతో ఓపెన్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. ఇక్కడ ఫండ్స్లో నిన్న మన మార్కెట్ ఫండ్స్లో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇండెక్స్ ఫ్యూచర్ సుమారు 6,668 crores sell చేశారు. అంటే స్టాక్ ఫ్యూచర్స్ కూడా 7,240 sell చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్లో 13,230 sell చేశారు. స్టాక్ ఆప్షన్స్ కూడా 3,016 sell చేశారు. అది ఆల్మోస్ట్ ఎఫ్ఐఐ సెల్లింగ్గా కనిపిస్తుంది. అందుకే నిన్న మార్కెట్ పడింది. నిన్న ఫారినర్స్ కూడా మన సోల్డ్ క్యాష్ సెక్షన్లో 477 crores sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 4,270 చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్ వారు చాలా ధీటుగా హై హై లెవెల్లో బై చేస్తున్నారు. దీన్ని బట్టి మార్కెట్ పుంజుకునే అవకాశం ఉంటుందిగా గుర్తించండి.
నిన్న Nifty 346 down, bank Nifty 442 down ఉంది. But mid cap 105 up and small cap 13 అప్లో ఉంది. నెక్స్ట్ మన ఇండియా విక్స్ కూడా కొద్దిగా తగ్గింది 0.1. అయినా ఇది ఇంకా ఎక్కువ అలార్మింగ్ ఉంది. ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూస్తుంది. ఇది ఎప్పుడైతే 10 to 12 మధ్యలో ఉంటుందో అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది, అది గుర్తించండి. అట్లే పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా మార్కెట్ దిశ దశను నిర్దేశిస్తుంది. ఇది ఎప్పుడైతే పీసీఆర్ నిఫ్టీ రేషియో అంటే పుట్ కాల్ రేషియో 1 కన్నా ఎబో ఉన్నప్పుడు బులిష్, బిలో ఉంటే బేరిష్ అని చెప్పబడుతుంది. సో ఈరోజు అయితే మన ఈ డాటా ప్రకారం 0.185 ఉంది, అంటే బేరిష్గా ఉండే అవకాశం ఉందని డాటా చెప్తుంది. బట్ ఇది ఫ్యూచర్ ఆప్షన్ డాటాకు సంబంధించిన అని గుర్తించండి. సో ఇక్కడ నిఫ్టీ చార్ట్ చూస్తే నిఫ్టీ నిన్న 24,470 దగ్గర క్లోజ్ అయింది. బట్ దీని రెసిస్టెన్స్ 25,200 ఉంది. ఎప్పుడైతే 25,200 క్రాస్ అవుతుంది అప్పుడే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, లేదంటే హెచ్చుతగ్గులకు లోనే అవకాశం ఉంది. స్టాప్ లాస్ 23,714. ఎప్పుడైతే 23,714 కింద ట్రేడ్ అవుతే మార్కెట్ ఇంకా పతనం అయ్యే అవకాశం ఉంటుందో గుర్తించండి. అట్లనే బ్యాంక్ నిఫ్టీ కూడా ప్రస్తుతం 54,940 దగ్గర ఉంది. దీని యొక్క రెసిస్టెన్స్ 56,000 6 క్రాస్ ఎంత అవుతుంది మార్కెట్ పుంజుకునే అవకాశం ఉంటుంది. బట్ ఇది స్టాప్ లాస్ 54,462, అది గుర్తించండి. సో ఇక్కడ కొన్ని మన మెటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ కొన్ని కామర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మన మార్కెట్ను దశ దిశను చేంజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. దీన్ని కూడా మనం అవగాహనలో తీసుకోవాల్సింది. సో గోల్డ్ బీ అండ్ సిల్వర్ బీ నిన్న కొద్దిగా పెరిగింది. గోల్డ్ బీ ETF 17.07 దగ్గర క్లోజ్ అయింది. సిల్వర్ బీ ETF కూడా 93.9 వద్ద క్లోజ్ అయింది. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ కొద్దిగా పెరిగి 66.35 దగ్గర క్లోజ్ అయింది, గుర్తించండి. డాలర్ ఇండెక్స్ కొద్దిగా తగ్గి 100.88 దగ్గర క్లోజ్ అయింది. డాలర్ కూడా కొద్దిగా పెరిగి, అంటే డాలర్ టు రూపీస్ కొద్దిగా పెరిగి 85 రూపీస్ .044 దగ్గర ఉంది. USA bonds కూడా కొద్దిగా పెరిగి 4.4 డబల్స్ దగ్గర పెరిగినట్టు గుర్తించండి. ఇక్కడ లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్ ఆప్షన్ డాటా ప్రకారం ఇక్కడ లాంగ్ బిల్డప్స్ అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ హై పెరిగి ఈ షేర్లు ఈరోజు పెరగడానికి అవకాశం ఉన్నట్టు లిస్ట్ ఉంది లాంగ్ బిల్డప్, అది గుర్తించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ కూడా షార్ట్ షై ముందు ఈ షేర్ కూడా కంపల్సరీ కొన్ని స్థితిలో ఉన్నాయి కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. లాంగ్ అన్వైండింగ్లో ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది జాబితా. బట్ ఇది ఫ్యూచర్ ఆప్షన్ డాటా బట్టే గుర్తించండి, అది గుర్తించండి. షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, ఆ లిస్టు గమనించండి. సో నేను హైయెస్ట్ డెలివరీ కింద సుమారు మినిమం 67 నుంచి 74% ఇక్కడ హైయెస్ట్ డెలివరీ జరిగింది షేర్లో. కాబట్టి ఈ షేర్ ముందు ముందు పెరుగుతాయని దీని ఒక ఉద్దేశం. సో టుడే బ్యాన్లో ఈరోజు బ్యాన్లో మణప్పురం ఫైనాన్స్ సిడిఎస్ ఉంది. ఇవి ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్నట్టు. ఎప్పుడైతే బ్యాన్లో ఉంటే ఈ షేర్లు కొద్ది హెచ్చుతగ్గులకు లోనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ షేర్లు బ్యాన్లో ఉన్నప్పుడు కొనడానికి వీలు ఉండదు, ఓన్లీ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈ షేర్లు కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇవి క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు.
ఇక్కడ కొంత డివిడెండ్స్ మొదలగు ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వజరిగింది. ఇక్కడ డివిడెండ్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి షేర్, ప్రతి ఇక్కడ చూపించే డివిడెండ్ ప్రతి షేర్ కన్నట్టు ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటుంది. ఎవరైతే ఒక రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకు ముందు కానీ ఎవరైతే షేర్స్ కొంటారో వాళ్ళకి ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది గుర్తించండి. సో బిఎస్ఏ రికార్డ్ డేట్ ఈ రోజు ఉంది ₹20. అండ్ are system international కూడా ₹6 ఉంది రికార్డ్ డేట్ ఈరోజు. అంటే ఈ రోజు ఎవరైతే కొంటే వారికి డివిడెండ్ రాదు. అంతకుముందు కానీ నిన్న కానీ అంతకుముందు కానీ కొన్నకు వస్తుంది. ఈరోజు ఈ షేర్ ఇంతవరకు టు ఎక్స్టెంట్ అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే తగ్గడానికి అవకాశం ఉంది. అంటే బిఎంఏ రికార్డ్ మన dividend ₹15 per share, record date రేపు. అండ్ ఐజీఎల్ అనేది అది మన రైట్ ఇష్యూ ఇవ్వబోతుంది. అది కింద ఇన్ఫర్మేషన్ ఉంది, అది గుర్తించండి. ఇక్కడ ఇచ్చాను. ఐజీఎల్ అనేది టూ షేర్కు 15 షేర్స్ ఇవ్వబోతుంది రైట్ ఇష్యూ కింద. దాని రికార్డ్ డేట్ 15th. Aptech కూడా డివిడెండ్ ప్రకటించింది ₹4.50. దాని record date 16th May. Aptus Value Housing Finance ₹2.50 ప్రకటించింది, record date 16th May. IEX dividend ప్రకటించింది ₹1.50 per share, 16 May. And Kewal Kiran Clothing కూడా ₹2 ప్రకటించింది, record date 16th May. And SBI కూడా రికార్డ్ డివిడెండ్ ప్రకటించింది ₹15.90, almost ₹16, record date 16. So ఎవరైతే రికార్డ్ డేట్ కన్నా కూడా ముందు అంతగాని ఎవరైతే షేర్ కొని డిమాట్ అకౌంట్ ఉంటారో వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ స్ప్లిట్కి సంబంధించిన information and rights information. IGL మన రైట్ ఇష్యూ ఇవ్వబోతుంది మే రికార్డ్ డేట్ 15th మే. ఎవరైతే టూ షేర్స్ కలిగి ఉంటారో వాళ్ళకు 15 shares rate of ₹10 చొప్పున ఇవ్వబోతుంది, అది గుర్తించండి. ఇప్పుడు రిజల్ట్స్ వస్తుంది కాబట్టి ఈరోజు results HAL, Tata Power, Shree Cement, Lupin, Muthoot Finance, Torrent Power, Apollo Tyres, Piramal Pharma, V-Guard, Kirloskar Brothers and Karnataka Bank, Telangana Industry results రాబోతుంది కాబట్టి ఈ షేర్లు ఈరోజు హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. రిజల్ట్స్ బాగుంటే ఈ షేర్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది, లేదంటే తగ్గడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఈవెంట్ కింద ఈరోజు 14th మే కింద ఇండియా నుంచి విపిఐ డేటా రాబోతుంది, అది కూడా గమనించండి. సో ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో ఉంటుంది, షేర్కి సంబంధించిన వార్తలకు సంబంధించిన వీడియో అండ్ దాని యొక్క టెక్నికల్స్ ఉంటుంది, అది కూడా గమనిస్తాను భావిస్తూ thanks for watching Today Mirror.